ఓటు వేసినందుకు వైసీపీ రౌడీల దాడి విశాఖ నూకాలమ్మ ఆలయం వద్ద వైసీపీ రౌడీల దౌర్జన్యం ఓ ఇంట్లో ఇద్దరు మహిళలు యువకుడిపై విచక్షణ రహితంగా దాడి తీవ్ర గాయాలతో కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితులు దాడికి పాల్పడ్డ ఇద్దరిని అదుపులోకి తీసుకున్న కంచనపాలెం పోలీసులు వైసీపీకి వేయాల్సింది వీళ్ళకెందుకు వేశారని చెప్పేసి చాలా పెద్ద గొడవ చేశారు ఆ తర్వాత ఏవో తిట్లు తిట్టారు ఇంక నేను అడిగాను అడిగిన తర్వాత చాలా పెద్ద మాట్లాడారు నేను ఇంకా అడిగాను అడిగిన తర్వాత అమ్మ అడిగింది అమ్మని అడిగినందుకు అమ్మే ఫస్ట్ దాడి చేశారు చాలా పెద్ద కర్రతో తీసుకొని వచ్చి కొట్టేశారు తర్వాత నేను నేను మధ్యలోకి వెళ్ళినందుకు నన్ను కొట్టారు నా అమ్మాయి కొట్టేసింది తర్వాత తమ్ముడిని నలుగురు పట్టుకొని వెళ్ళిపోయి నలుగురిని పట్టుకొని వెళ్ళిపోయి మేధ నుంచి అంటే భుజం మీద తీసుకొని వెళ్ళిపోయి నలుగురు ఏకంగా తీసుకొని వెళ్ళిపోయి కొట్టేశారు ఒక కిలోమీటర్ దూరం తీసుకొని వెళ్ళిపోయి ఆ తర్వాత మా చెల్లి కూడా అది ఇప్పుడు తను ప్రెగ్నెంట్ సెవెంత్ మంత్ తను కూడా అలాగే కొట్టేశారు ఇప్పుడు అస్సలు మాకు న్యాయం అనేది జరగలేదు పోలీసులు అయితే ఆ ఒక్కరే ఉన్నారు ఆ లోకేష్ అనేవాడే ఉన్నారు అంటున్నారు కానీ లోకేష్ అనేవాడు సాయి భూలోకు ఇంకా వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు ఇంకా చిన్ని ఆశాన వాళ్ళందరి మీద కేసు పడాలండి వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కొట్టారు నా పేరు సుంకర ధనలక్ష్మి మాది బర్మా క్యాంపు ఆ రోజుల్లోని రెండు వేల పదిహేడులోని చంద్రబాబు నాయుడు ఐఎంలోని మాకు లోన్ ఇస్తే ఇల్లు కట్టుకున్నాం అది ఇప్పుడు ఇల్లు కట్టి ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాలు అయిపోయింది కరెక్ట్గా ఇదే నెల మాకు గృహప్రవేశం అయ్యింది అదే నెల నా బాబు గెలిచాడు అయ్యా మాకు లోన్ వచ్చింది ఆ చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత ఆ యాభై వేలు పడ్డాయి ఆ చంద్ర రాయి ఉంటుంది కదా బాబా రాయి రాయి తీసిమని చంద్రబాబు నాయుడుది ఏంటంటారు దాని పేరు చ తెలుగుదేశం తెలుగుదేశం తీసేసి వైసీపీ వాళ్ళది పెట్టండి కాగితం రాసి పెట్టండి మేమే ఇల్లు ఇచ్చినట్టు మేమే చేసినట్టు మేమే డబ్బులు ఇచ్చినట్టు అన్నీ మీరే చే మేము చేసినట్టు చేయండి డబ్బులు పంచారు కదా బాబు డబ్బులుగా రమ్మన్నారు మీరు రామన్న మా ఇంటికి మాకు నచ్చదు మా ఇంట్లో మాకు గొడవలు అయ్యే వాళ్ళకి మాకు మన కొట్టారు కదా బాబు వాళ్ళు నిన్న నిన్న కొట్టారు కదా నేను చాలా మట్టుకు చాలా దెబ్బలు కొట్టారండి రుతుపుణాన్ని తిట్టారండి రాయలు దాడి చేశారు తాగేసి వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టు దగ్గరికి వచ్చి కైని కావాలని అడిగినట్టు అడిగి పిల్ల చేపట్టుకోవాలి అలాగే చెయ్య అమ్మాయి కడుపుతుంది ఈ అమ్మాయి చేపట్టుకోలేదు దేనికి చేపట్టుకోవాలి అవుతున్నాను అడిగినందుకు మా పాప మీద నా మీద పిన్ని లోకేష్ భూలోక ఆశ భాస్కరు సాయి వైసీపీ నాయకులు ఇదంతా ఇదంతా వైసీపీ వైసీపీ నాయకులే దౌర్జన్యమండి మేము చెప్తున్నాం మాకు న్యాయం జరిగినట్టు చూడండి ఆ పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా ఒక్కడే ఉన్నాడు ఒక్కడే ఉన్నాడు అంటున్నాడు కానీ ఆ తక్కిన ఐదు తీసుకురావట్లేదు బాబు నాకు ఇంత కన్నం అయిపోయింది ఇంతలాలు ఇరవై ఒక కుట్టుకో పడ్డింది నాకు ఇరవై ఒక కుట్టు పడింది నా ఒక ఎనిమిది కుట్లు నా కొడుకు ఒక ఏడు కుట్లు నాకు కొడుపుతుండే గర్భిణీ పిల్లల మీద కలబడిపోయిన చిన్న కూతురు మీద మాకు చంపేస్తారా మనుషుల బతుకుతున్నా రాక్షసులు బతుకుతున్నావా ఇదేమి అసలు ఆంధ్ర ఏ విశాఖపట్నం వైసీపీ నాయకులకో నమస్కారం ఆడ దిగిపోవాలా మళ్ళీ నాయి వస్తుంది